వ్యాధులు వస్తాయి, పోషకాహార లోపం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి మానసిక కౌన్సిలింగ్ అనేది ఒకటి ఇవ్వాలి సార్. తర్వాత వాళ్ళని సేఫ్ అండ్ సెక్యూరిటీ ప్లేస్లో పెట్టాలి, రిహాబిలిటేషన్ చేయాలి సార్.
ఇప్పుడు మనకి సైక్లోన్ అనేది ఫ్రీక్వెంట్గా ఉంటుంది మన జిల్లాలో, floods frequent.
Yes yes
ఆ రెండు టైంలలో మీరు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి మీరు నేర్చుకున్నారు, ఏం హెల్ప్ చేయగలుగుతారు మీరు? మీ కంట్రిబ్యూషన్ ఏం చేయగలుగుతారు?
సార్, మేము లైవ్ కోఆర్డినేషన్ చేసుకొని ఎవరైతే వనరబుల్ చిల్డ్రన్గా, వనరబుల్ మహిళలుగా కానీ గుర్తించబడతారో వాళ్ళకి రిహాబిలిటేషన్ చేస్తూ ప్లస్ వాళ్ళకి ఆహార భద్రత
మహిళల్ని కూడా మీరు చూసుకుంటారా?
అవును sir.
భూమా. సో మనం sir 11 members, one yes sir,
మీకు ఎంత స్టాఫ్ ఉంది? 11. ఏది మీ department?
District child protection unit sir.
What is me district
child protection unit sir.
Child protection unit.
child protection unit? 11 members ఉన్నారు.
దాంట్లో 12 మొత్తం 12 members ఉన్నారు sir.
Yes sir, 12 members sir, one vacant.
దాంట్లో నలుగురు.
ఏంటి మీ క్యాడర్లు ఏంటి?
So DCPO sir, district child protection officer. So POIC sir.